ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం నలభైవ అధ్యాయము. స్తోత్రం నిరూపణం. ఆ తరువాత కథను వ్యాస మహర్షికి బ్రహ్మ ఇలా చెప్పాడు. ఓ వ్యాసమునీంద్ర, ఈ రకంగా దేవతా స్థానాలన్నింటినీ ఆక్రమించి త్రిపురుడు బ్రహ్మలోకానికి దండెత్తి వెళ్ళాడు. దేవతల వల్ల అతడి పరాక్రమం గురించి విన్న బ్రహ్మ విష్ణువు యొక్క నాభి కమలంలో లీనమైనాడు. విష్ణువు కూడా రాక్షసుడి కంటపడకుండా క్షీర సముద్రానికి వెళ్ళాడు. తన మానసపుత్రుడైన ప్రచండుని బ్రహ్మలోకానికి అధిపతిని చేసి రెండో కుమారుడైన చండుని వైకుంఠానికి అధిపతిగా చేశాడు. తాను స్వయంగా కైలాసానికి వెళ్ళి తన బాహువులతో కైలాసాన్ని కంపింపచేశాడు. ఆ భయానికి గిరిజ శివుని గట్టిగా ఆలింగనం చేసుకున్నది. తరువాత బయటకు వచ్చిన శంకరుడితో ఆ రాక్షసుడు ఇలా అన్నాడు. నీకు ప్రాణాల మీద ఆశ ఉంటే మందరాద్రికి పోయి తల దాచుకో. నాకు తృప్తి కలిగేదాకా నీవు అక్కడే ఉండు అని కోరిన ఆ రాక్షసుడికి గల అల్పాయుర్దాయాన్ని గుర్తుపెట్టుకున్న శంకరుడు అతడి కోరికను అను అనుసరించి మందర పర్వతానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ అసురుడు కైలాస శిఖరాన్ని అరిదో అధిరోహించి అమిత సంతోషాన్ని పొందాడు. అలా దేవలోకాలన్నీ ఆక్రమించి రసాతలం వైపుకు వచ్చాడు. ఆ త్రిపురాసురుడు భూమండలాన్ని ఆక్రమించిన భీమకాయుడు. బలాత్కారంగా రాజుల రాజ్యాలన్నింటినీ కబలించి ఋషులందరినీ బంధించాడు. దేవతలకు తృప్తి నొసగే అగ్నిహోత్రాదులన్నీ భగ్నం చేశాడు. ఆశ్రమాలను తీర్థాలను పాడు చేసి తాపసులందరినీ కారాగారాల్లో బంధించాడు. గర్వోన్మత్తుడై స్వాహాకారాలను స్వదాకారాలను ద్వేషిస్తూ ఉండి బ్రహ్మవేత్తలైన భూసురులను బాధించసాగాడు. ఇక వజ్రదంష్టుడు సప్తపాతాళ లోకాలను వశపరుచుకున్నాడు. శేషుడు, వాసుకి, తక్షకుడు మొదలైన నాగులనందరినీ వశపరుచుకున్నాడు. ఆ నాగుల తలలపైనున్న రత్నాలన్నింటినీ తీసుకువచ్చి త్రిపురునికి సమర్పించాడు. ఆ రకమైన పరాక్రమం చూపిన వజ్రదంష్టుడికి త్రిపురుడు అభినందించాడు. ఈ విధంగా లోకకంటకుడైన ఆ త్రిపురుని దుష్టతకు మిక్కిలి వ్యాకులత చెందుతున్న హిమపర్వ హిమవత్సర్వత గుహల్లోని దేవతలకు నారద మహర్షి ప్రత్యక్షమై వారి బాధ నివారణకై గణేశానుగ్రహం పొందుటయే సరైన మార్గమని ఉపదేశించగా సమస్త దేవతలు భక్తితో గద్గద కంఠంతో తమకు సప్ర సంప్రాప్తించిన ఈ ఘోరమైన సంకటాన్ని నుంచి రక్షించమని సాష్టాంగ నమస్కారం చేసి భక్తితో పరిపూర్ణ శరణాగతితో ఈ విధంగా ప్రార్థించారు. సంకటమోచన గణేశ్వరుని గురించి భక్తితో.
దేవతలు: నమో నమస్తే ఓ పరబ్రహ్మ పరతత్వ స్వరూప, ఈ సమస్త సృష్టికి కారణభూతుడవైన నీకిదే నమస్కారం. సర్వేంద్రియాలకు అధిష్టాన దైవమై మా మనస్సు ఇంద్రియములు పని చేయించే ప్రాణస్వరూపుడవై అఖిల కార అఖిల కారణుడవైన అంతర్యామి స్వరూపుడవైన నీకు నమస్కారం. పంచభూతాత్మకుడవై సమస్త సృష్టికి వెలుగొందు ఓ దేవా, అట్టి పంచభూత పర స్వరూపమునకు అది ఆదిభూతమైన నీకిదే నమస్కారం. పంచభూతములను సృష్టించిన భూత ప్రశ్నకు పరమేశ్వరుడు ఇదే మా నమస్కారం. మా సర్వేంద్రియములను మేల్కొలిపి మా మనస్సు ఇంద్రియములు పని చేయించే అంతర్యామి స్వరూప సమస్త సృష్టికి ఆదిభూతుడైన నీకు సృష్టి స్థితి ప్రళయాదినాథుడైన పరమాత్ముడైన గణేశునికి ఇదే నమస్కారం. ఓ సమస్త విశ్వస్వరూప, ఈ సృష్టికి కారణభూతుడవై సమస్త భూతములను మూల కారణుడవైన నీకిదే ఓ కారణ కారణ నమస్కారము. ఓ వేదస్వరూప, వేదస్వరములన్నీ చేరి ప్రాణస్వరూపుడైన ఏ పరమాత్మునిలో లీనమవుతున్నాము అట్టి వేదాంత వేద విరామ రూపుడైన నీకివే మా నమోవాకములను. రక్షించు మమ్మల్ని వరములను గ్రహించి ఓ వాక్కులకు మనస్సునకు అందని పర్వత పరతత్వ స్వరూపుడా, మా విఘ్నములను నివారించు. మేమిదే నీకు శరణ పొందుతున్నాము. భక్తుల మనోరథముల సంకల్పం మా సంకల్ప మాత్రములో తీర్చేవో భక్త మనోహర, మా మనోరథములను సిద్ధింపచేయి. సమస్త రాక్షస వినాశకుడా, మా సర్వ సంకటములను నివారించి అసురులు వారి బారి నుంచి రక్షించుము. ఓ పరమ కారుణికుడా, కరుణామయుడా, జ్ఞానమయుడా, అపరిమిత దయాస్వరూపుడైన నీకిదే మా నమోవాకములు. ఓ పరమాత్ముడా, సమస్త జ్ఞానమును నశింపచేసి సుఖములను భోగములను ప్రసాదించి భక్తుల జ్ఞానమును నీ నియ నిమాయచే నీ మాయచే హరించే యోగమాయా స్వరూప నమస్కారము. భక్తిహీనులైన పాషాండుల సంపదలను హరించే పరమాత్ముడా, నిజభక్తులకు ముక్తిని ప్రసాదించే భవబంధ వినాశకుడా, నీకిదే మా నమోవాకములు. నమస్తే నమస్తే. సమస్త సృష్టి అంతా వ్యాపించి విభాగము లేని ఏక ఏకాత్వ స్వరూపుడా, విభక్తమైనట్లుగా సృష్టి రూపంలో గోచరించే అవిభక్తమూర్తి నీకిదే మా శరణాగతి. ఓ శర ఓ పరమ పరమ పరతత్వ జ్ఞానబోధకుడా, పరబ్రహ్మతత్వ విధుడా, గురుస్వరూపుడవైన నీకు తత్వ విబోధకునకు మా నివాళులు. ఓ సమస్త భక్తుల బహుజ్ఞ జన్మములు కర్మలకు సాక్షిభూతుడవైన కర్మసాక్షి, జీవుల గుణస్వరూపుడవై వారి స్వభావాన్ని నడిపించే గుణనాయన, నమస్కారము. పరమాత్ముడైన గణేశ సుముఖుడా, సంకష్ట వినాశకుడా, మా సంకటములను నశింపజేయి, నమో నమస్తే, నమో నమః అంటూ స్తోత్రించేశాడు. దేవతలు అంతటా బ్రహ్మవేదములైన దేవతలు ఈ విధముగా స్తోత్రం చేయగా పరమేశ్వరుడైన గణపతి దయార్థ హృదయుడై అనుగ్రహంతో వారిని చూస్తూ ఇలా చెప్పాడు. గణేశ ఉవాచ, ఓ దేవతలారా, మీ భక్తికి తపస్సుకు మీ మిక్కిలి ఆర్తితో చేసిన ఈ స్తోత్రమునకు నేను చాలా సంతుష్టనైనాను. మీ కోరికలేవో కోరుకుంటే తప్పక అనుగ్రహించగలను. అనగా దేవతలు, ఓ పరమాత్ముడా, మీకు మా యందు దయ కలిగితే చాలు, త్వరగా ఈ ఘోర రాక్షసుడైన త్రిపురాసురుని సంహరించు. మా సమస్త దేవతల అధికారాలన్నీ కబలించిన ఈ దురహంకారిని నిర్మూలించు. మా సమస్త దేవతలకు నీవు ఒక్కడవే అభయ ప్రదానం ఇచ్చి మా ఆత్మలను కలిగిన సంకటములను నిరాకరించగలవాడివి. ఓ సంకటమోచన గణేశ, నీకిదే మా భక్తి మా పూర్వక శరణాగతి చేస్తున్నాము. మాకు నీకన్నా మరి పరదైవము లేదు, నీవే నా మాకు దిక్కు అని ప్రార్థించగా గణేశుడు వారితో, గణేశ ఉవాచ, ఓ దేవతలారా, తప్పక నీకు కలిగిన ఈ రాక్షసు బాధను నివారిస్తాను. ఘోరమైన ఆపదల నుండి రక్షింపజేయగల ఈ మేరు చే ఈ మేరు చేసిన స్తోత్రం శాశ్వతంగా నిలుచుగాక. సంకటనాశన గణపతి స్తోత్రమని భవిష్యత్తు కాలాలలో ఎవరైతే దీన్ని పఠించి నాకు ప్రార్థన చేస్తారో వారందరికీ కూడా సమస్త సంకటములను నివారించగలను, సమస్త కోరికలను అనుగ్రహించగలను. అంతేకాదు, ఏ మానవుడైనా సరే మూడు సంధ్యల్లోనూ భక్తితో అనుష్ఠానపరుడై ఈ సంకటమోచన గణేశ స్తోత్రాన్ని పఠిస్తాడో అట్టి వానికి ఎట్టి సంకటములు కలగవని నేనిదే నేనిదే అనుగ్రహిస్తున్నాను అంటూ అమోఘమైన ప వరాన్ని దేవతలకు భగవంతుడైన గణపతి అనుగ్రహించి చూస్తుండగానే మెరుపులు మెరిసినట్లు అంతర్ధానం చెందాడు. శ్రీ గణేశ పురాణము ఈ ఉపాసనాఖండంలోని స్తోత్ర నిరూపణం అనే నలభైవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.